వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజాకి చేతులెత్తు మరీ దండం పెట్టారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జున వచ్చారు. ఇక ఇందులో భాగంగానే నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితోని మాట్లాడుతున్న సమయంలో తనూజ లేసి, సార్ నాకు ఒక దానికి ఆన్సర్ కావాలి సార్ అంటే, దేనికమ్మా అంటే, ఏమీ లేదు సార్, నేను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కావాలని నాతో గొడవ పెట్టుకున్నారు. ముఖ్యంగా సంజనా గారైతే ప్రతిసారి ఏదో ఒక టార్గెట్ చేయడానికి చూశారు. ఇక దువ్వాడ మాధురి గారైతే నాకు 2 చపాతీలు కాదు అంటే నేను ఇంకొక చపాతీ ఇచ్చినప్పటికీ కూడా ఆమె నాతో కావాలని గొడవ పెట్టుకుంది సార్, నేనేదో ఫుడ్ విషయం దగ్గర చాలా ఇబ్బంది పెడుతున్నానంటూ జనాలకి పోర్ట్రేట్ చేశారు సార్. ఏదేమైనా సరే నాకైతే ఈ విషయంలో చాలా బాధ అనిపిస్తుంది. నేను ఈ వారం రేషన్ మేనేజర్గా ఉండటం నా బుద్ధి తక్కువ. నేను ఎక్కడైతే నాకు బిగ్ బాస్ నోటీస్ పంపించారో హౌస్లోకి పంపించిన ఏ ఐటమ్ కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకోమన్నారు. అలాగే హౌస్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎలాంటి లోపం లేకుండా చూడాలనుకునే నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేశాను సార్. కానీ ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ఆఖరికి దివ్య వీళ్ళందరూ కూడా నన్ను ఫుడ్ విషయంలో చాలా టార్గెట్ చేసి నా మనసును చాలా బాధ పెట్టారు సార్. ఇది ఎలాగ బయటికి వెళ్ళిందనేది నాకు అర్థం కావట్లేదు. జనాలు ఏదైనా సహిస్తారు కానీ ఫుడ్ విషయంలో అనేటప్పటికీ కొంచెం సెన్సిటివ్గా చూస్తారు కదా సార్, అది ఎలా ఉన్నదో కొంచెం మీరు చెప్పండి సార్ అంటూ తనూజ చాలా ఎమోషనల్గా అడిగింది నాగార్జున్ని. అయితే నాగార్జున, అమ్మ తనూజ నువ్వైతే గనక బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారనేది వినాలనుందా, సరే అయితే అడిగేద్దామంటూ ఆడియన్స్కి పోల్ పెట్టారు. తనూజ రేషన్ మేనేజర్గా ఎంత పర్ఫెక్ట్గా చేసిందనుకుంటున్నారనేది థమ్స్అప్ ఇవ్వండి, ఒకవేళ చెయ్యలేదు రేషన్ మేనేజర్గా అన్డిజర్వ్ అనుకుంటే థమ్స్అప్ని డౌన్ చేయండి అంటూ నాగార్జున చెప్పేశారు. ఈ కిందులో భాగంగానే ఆడియన్స్ అందరూ కూడా థమ్స్అప్ హ్యాండ్ రేస్ చేసినట్టే ఎక్కువ ఓటింగ్ వచ్చింది. సో అందులో ఒకరికి మైక్ ఇచ్చి మాట్లాడించారు ఆడియన్ని. ఇక ఆడియన్లో ఒక అమ్మాయి ఎందుకు తనూజ రేషన్ మేనేజర్గా బాగా చేసిందని అనుకుంటున్నావు అంటూ నాగార్జున అడిగితే, తనూజ నిజంగా పర్ఫెక్ట్ సార్, మన ఇంట్లో మనం ఉన్నప్పుడు ఏదైనా కర్రీ వేస్ట్ అయిపోయినా అది ఫ్రిడ్జ్లో పెట్టడం చేస్తాం. అలాగే ఏమన్నా కూరగాయలు పాడైపోయే స్థితికి వచ్చినప్పుడు మనం ఆ రోజు వండేయాలనుకుంటాం. సో అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఒక సెలబ్రిటీలా కాకుండా మన ఇంట్లో మనం ఎలా ఉంటామో అలానే ట్రీట్ చేసింది. పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే గనక తనుజ ఫుడ్ని వేస్ట్ చేయకూడదు, అందరికీ వారం రోజులు పంచాలి అనే ఇదిలోనే చేసింది తప్ప ఎలాంటి గ్రజ్ అయితే లేదు సార్ అంటూ మొత్తం ఆ అమ్మాయి చెప్పడంతో తనూజ ఒక్కసారిగా తన మనసులో ఎంత టెన్షన్ పెట్టుకుందో అదంతా దిగిపోయిందనే చెప్పాలి. దీంతో తనూజ కన్నీళ్లు పెట్టుకొని thank you so much అండి అంటూ ఆడియన్కి చెప్పింది. ఆ తర్వాత నాగ్ సార్ కూడా చెప్పింది. అయితే నాగార్జున, అమ్మ తనూజ ఓకేనా, కూల్ డౌన్ ఇప్పుడు అంటే ఓకే సార్ అంటే, ఏది ఏమైనా సరే హౌస్లో నిన్ను ఫుడ్ విషయంలో ఎంత ఇరిటేట్ చేసినా ఎంత టార్గెట్ చేసినా నీ సహనాన్ని కోల్పోకుండా ఉన్నావు చూడు, నిజంగా నీ సహనానికి నేను చేతులెత్తి దండం పెడుతున్నాను తనూజ అంటూ నాగార్జున తనూజాకి సహనానికి చేతులెత్తి దండం పెట్టేశారనే చెప్పాలి. మొత్తానికి మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజ టెన్షన్ పడుతున్న దానికి ఆడియన్స్ కి పోలు పెట్టి మరి తనూజ బెస్ట్ అనిపించిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. ఏదేమైనా సరే మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారితో చేతులెత్తి దండం పెట్టించుకున్న తనూజ గ్రేట్ అనే చెప్పాలబ్బా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.